హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ దోశని చాలా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేలాగా ఎలా వేసుకోవాలనే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది దోశ అయితే. ఈ దోశని మనం గోధుమ రవ్వతోటి ఈ దోశని అయితే చేసుకుంటున్నామండి. ఇంత కలర్ఫుల్గా గోధుమ రవ్వ దోశ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్రిస్పీ దోశలు ఎలా వేసుకోవాలనే చూద్దామండి. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మినపప్పు మనం క్వాలిటీ తీసుకున్నట్టయితే మనకి దోశలు అనేటివి క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేనైతే గుండు పప్పు తీసుకుంటున్నానండి ఒక కప్పు. అలాగే మరొక బౌల్లోకి ఒకటిన్నర కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. అది గోధుమ రవ్వను తీసుకోవాలండి. ఇలా ఒకటిన్నర కప్పు తీసుకున్నట్టయితే మనకి క్రిస్పీగా వస్తాయి. మీకు కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే మూడు కప్పులు ఉప్మా రవ్వను వేసుకోవచ్చు. నేను గోధుమ రవ్వను తీసుకున్నాను కదా, మీరు దీని ప్లేస్లో గోధుమలనైనా నానబెట్టేసి మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు వీటిని నీళ్ళతోటి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి మళ్ళీ నీళ్ళను వేసుకొని ఒక మూడు గంటల పాటైనా నానబెట్టుకోవాలండి వీటిని. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయి. వీటిని ఒక రెండు మూడు సార్లు ఇలా గట్టిగా పిసుకుతూ రెండు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళను వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక మూడు గంటలు బాగా నానిన తర్వాత నేను పప్పుని రవ్వని చూపిస్తున్నాను. మనకి రవ్వ అనేది బాగా నానిపోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మనం పప్పుని ఇలా పట్టుకొని ఒక గింజని ఇలా ఒత్తి చూస్తే బాగా నాని ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇది గ్రైండ్ చేసుకోవాలి. మనకు రవ్వ చూడండి ఇలా బాగా నానిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనము ఈ మినపప్పుని రవ్వని రెండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకొని మనం దోశల పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకొని ఒక రెండు మూడు సార్లు గట్టిగా తిప్పుకున్నట్టయితే మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక్కసారి ఇలా కలుపుకొని మీకు రవ్వ ఎక్కడైనా ఉందేమో చూసుకొని ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకుందాము. మీరు ఈ దోశల్ని వెమ్మటే వేసుకొని తినాలి అనుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయండి. పులవకపోయినా పర్వాలేదు అనుకుంటే, మనం పులవకపోయినా పర్వాలేదు దోశలు వేసుకోవాలి అనుకుంటే కొన్ని పుల్లటి మజ్జిగను వేసుకొని అప్పటికప్పుడు వేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు పులవ పెట్టుకుంటానండి. కొంచెం తీసి ఇప్పటి మందం వేసుకొని
మిగతా పిండిని పులవ పెట్టేసి నేను మరుసటి రోజైతే దోశలు వేసి చూపిస్తానండి. చాలా బాగా వస్తాయి దోశలు అయితే. ఇప్పుడు చూడండి, మూతను పెట్టేసి మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇప్పుడు పిండిని ఒక్కసారి కలుపుకుందాం. మనకి పిండి బాగా పులిసింది చూడండి. ఇప్పుడు ఒక గంటని తీసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని, అలాగే మనకి దోశలు ఎర్రగా క్రిస్పీగా రావాలి అంటే ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి, సూజీ రవ్వని.
ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అప్పటికప్పుడు వేసుకున్న వెమ్మటే దోశలు వేసుకోవాలి. మనం ఇది వేసిన తర్వాత కలిపి నానబెట్టామంటే మనకి దోశలు క్రిస్పీగా రావు. అప్పటికప్పుడు వేసుకొని వేసుకుంటేనే దోశలు క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత దోశలు వేసుకోవాలి. ప్యాన్ పైన మనం ఆయిల్ కానీ ఇంకేమీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ప్యాన్ కాస్త హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దోశని ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ కానీ లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ లైట్గా వేసి అట్లకడ తీసుకొని మనం పిండి మందంగా పడిన దగ్గర ఇలా అట్లకడతోటి రుద్దుకోవాలి. ఇలా రుద్దిన తర్వాత మంట మీడియంలో పెట్టి కొద్దిసేపు అలా ఉంచేసామంటే మనకి ఎర్రగా బాగా కాలుతుంది. ఈ దోశను మనం తిప్పి వేయకూడదండి, తిప్పి వేసామంటే మెత్తపడుతుంది. ఇలా ఒక్క సైడే కాలిన తర్వాత మెల్లగా ఇలా రౌండ్ చుట్టుకోవాలి. దోశ మాత్రం క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. అచ్చంగా హోటల్లో లాగా క్రిస్పీ దోశ రావాలి అంటే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. మనం రైస్తో కాకుండా ఇలా గోధుమ రవ్వతో దోశలు అయితే సూపర్గా ఉన్నాయండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మరొక దోశను వేసుకొని కారం దోశ వేస్తున్నానండి ఈ దోశకైతే. ఈ దోశ కూడా మనం ఫస్ట్ దోశ ఎలా వేసామో అట్లకడతోటి ఎలా రుద్దామో సేమ్ అలాగే రుద్దుకొని బాగా కాలిన తర్వాత ఇలా కారం వేసుకోవాలి పైన. ఇలా కారం వేసినప్పుడు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి రుద్దిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసుకుందాం. ఈ దోశను ఫోల్డ్ చేసుకోవడంలో మనకి ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసుకోవచ్చండి. వేడి వేడిగా క్రిస్పీ దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలని. ఇంతేనండి, సింపుల్గా హెల్దీ దోశ చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైస్తో కాకుండా ఇలా గోధుమ రవ్వతో దోశలు అయితే చాలా బాగున్నాయండి. ఆలు దోశ కూడా చేసుకోవచ్చు ఇలాగే. ఇప్పుడు కారం దోశను చూడండి ఒకసారి. వేడి వేడిగా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. హెల్దీగా అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే పుల్ల పుల్లగా మరుసటి రోజు చేసుకోండి. అదే రోజు మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే కాస్త మెత్తగా ఉంటుంది. కాకపోతే పులిసిన మజ్జిగ వేసుకొని చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ గోధుమ దోశలు ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.